ఈరోజు మా సినిమా ప్రమోషన్లో లో భాగంగా సిరిసిల్ల జిల్లాకు రావడం జరిగింది మా సినిమా పద్మాషులు జూన్ ఆరో తారీఖున థియేటర్లో రిలీజ్ కాబోతుంది మా సినిమా గురించి చెప్పాలంటే బేసిక్గా ఇది గ్రామీణ నేపథ్యంలో జరిగే ఒక హాస్యభరిత చిత్రం అనమాట సో ఈ సినిమాలో కేవలం హాస్యమే కాకుండా ఒక విలువైన సందేశం కూడా ఉంటుంది చెప్పాలంటే బల్గం లాంటి ఫీల్ గుడ్ మూవీ అనమాట సో ఈ సినిమాలో ఇద్దరు నటి నటులు ఉన్నారు మెయిన్ లీడ్స్గా ఫస్ట్ వచ్చేసి మహేష్ చింతల గారు మన తెలంగాణ నటుడే ఆయన చాలా సినిమాలు చేశారు నెక్స్ట్ విద్యాసాగర్ విద్యాసాగర్ మీ ప్రాంతం వాడే సిరిసిల్ల బిడ్డ తను బలగం కోర్టు లాంటి మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు చాలా తెలివైన వ్యక్తి ఆయన ఎప్పటి నుంచో సినిమా ఇండస్ట్రీలో వివిధ రంగాల్లో పనిచేసుకుంటూ ఆయన కళకు ఆ నటుడు అవ్వాలనే కళ కోసం సినిమా రంగంలో ప్రవేశించారు సో ఇది తనది ఫుల్ ఫిలిం ఒక లీడ్ యాక్టర్గా సో సినిమా చాలా బాగా వచ్చింది మీరు రెండు గంటలు నవ్వుకుంటారు స్నేహితులతో పోతే కూడా నా ఎంజాయ్ చేస్తారు అలాగే కుటుంబ సభ్యులతో పాటు కూడా వెళ్ళి చూసే సినిమా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎ ఎటువంటి బూతులు లేకుండా కడుపుబ్బ నవ్వుకొని బయటికి వెళ్ళే ఒక చిత్రం సో జూన్ ఆరో తారీఖున ఇక్కడ సిరిసిల్లలో కూడా రిలీజ్ అవ్వబోతుంది ఏపీ తెలంగాణలో చాలా గ్రాండ్గా రిలీజ్ అవ్వబోతుంది సో రెండు గంటలు మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం కోసం చేసిన ఒక చిరు ప్రయత్నాన్ని మీరు అభినందిస్తారని వెల్కమ్ చేస్తారని నమ్ముతున్నాను థ్యాంక్ యూ సో ఇక్కడికి మాకు వెల్కమ్ చెప్పిన మీ సిరిసిల్ల ప్రజలకు సాగ బాలు గారికి అండ్ అన్న దేవయ్య గారికి మహేందర్ గారికి అన్న శ్రీకాంత్ అక్క శ్రీకాంత్ గారికి చాలా హ్యాపీ అనిపించిందండి మీ ఆతిథ్యం చూస్తే నేను యాక్చువల్లీ చెప్పాలంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను మిమ్మల్ని అందరూ చూస్తే నాకు అయింది ఇది మేము ప్రమోషన్కి వచ్చినట్లేదు మా సక్సెస్ వచ్చినట్టు ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న అందరికీ పేరు పేరు మర్చిపోతే ఆ థియేటర్స్ ఓనర్స్ ఇదైతే నాకైతే ఇంకా చాలా షాక్లో ఉన్నా థియేటర్స్ ఓనర్స్ రావడం ఏంది మా సినిమా ప్రమోషన్కి హెల్ప్ చేయడం ఏంది అనేది థ్యాంక్ యూ అన్న మీకు కూడా సో నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ చెప్పగలుగుతాను బలగం సినిమాకి ఏ ఒక్క అడుగు కూడా వెనక వేయకుండా బద్మాసులు ఉంటుంది చాలా బాగా వచ్చింది నేనే ప్రొడ్యూసర్ నేనే డైరెక్టర్ని ఒక డబ్బులు పెట్టిన ఒక వ్యక్తి సినిమా బాగా రాకపోతే ఇంకా ధైర్యంగా మాట్లాడాడు సో నా కాన్ఫిడెన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది చాలా బాగా వచ్చింది నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియాకి మీరు ఫస్ట్ రోజు ఫ్రైడే ఫస్ట్ రోజు జనాలకు మా సినిమా వస్తుందని చేరవేయగలిగితే సెకండ్ షో నుంచి వాళ్ళే ఆటోమేటిక్గా మౌత్ టాక్ పేరు స్ప్రెడ్ చేస్తారు ఆ నమ్మకం అయితే మాకుంది సో జూన్ సిక్స్త్ మా సినిమాను చూసి అందరూ విజయవంతం చేశారని ప్రగాఢంగా నమ్ముతున్నాను థ్యాంక్ యూ